మంత్రము అనంటే మంతారం త్రాయతే ఇతి మంత్రః అని ఎవరైతే మననం చేస్తారో, మననం చేస్తూ ఉండేటువంటి వారిని రక్షించేటువంటి దానికి మంత్రము అని పేరు. అటువంటి మంత్రమును ఉచ్చరిస్తూ మన శిరస్సును మనం ప్రోక్షించుకునేటువంటి జలం వల్ల మనం పవిత్రమవుతాము అని శాస్త్రం చెప్తున్నది. అంతేకాదు, మనం తీసుకొచ్చేటువంటి ద్రవ్యములు మొదలైనటువంటి వాటి యందు కూడా అటువంటి ప్రోక్షణ జరగాలి అని, మనమందరం పవిత్రం కావడానికై, మనం ఉన్నటువంటి స్థలం పవిత్రం కావడానికై, జరిగేటువంటి క్రతువు జరిగేటువంటి ఆ ప్రాంతమంతా పవిత్రం కావడానికై, వస్తు అక్కడ ఉన్నటువంటి ద్రవ్యములు పవిత్రం కావడానికై ఈ పుణ్యాహవచన కార్యక్రమం అనేటువంటిది చేస్తారు. అంతేకాదు, దీనికి పుణ్యాహము అని పేరు. పుణ్యాహము అని అంటే, అహము అని అంటే రోజు అని అర్థం, పుణ్యాహము అని అంటే మంచి రోజు అని అర్థం అనమాట. ఇందాక ఆ మంత్రాలు చదివేటువంటి అర్చక స్వాములు పుణ్యాహం కర్మణో అస్తు, పుణ్యాహమస్తు అని వారు చెప్తుంటే మా అందరం కూడా పుణ్యాహమస్తు అని చెప్తుంటాం. అలా ఎందుకు చెప్పాలి అంటే, వేదవేత్తలైనటువంటి వారు ఈ రోజు మంచి రోజు, ఈ రోజు మంచి రోజు, ఈ రోజు మంచి రోజు అని పదిసార్లు చెప్తే ఏదైనా చిన్న చిన్న లోపాలు ఆ రోజు ఉన్నప్పటికీ ఆ లోపములన్నీ ఈ వేదవేత్తల యొక్క ఆశీస్సుల వల్ల తొలగిపోతాయి అని వేదములు చెప్తున్నాయి. ఎందుకంటే యాతీర్వై దేవతాః తాసర్వా వేద బ్రాహ్మణే వసంతి అని, వేదము చదువుకున్నటువంటి వాళ్ళల్లో వాళ్ళు నిరంతరం మంత్రపఠనం చేస్తూ ఉంటారు. వారు చదువుకున్నప్పుడు కూడా ఒక మంత్రాన్ని కొన్ని వందల సార్లు, వేల సార్లు ఉచ్చరిస్తారు. ఆ మంత్రములన్నీ కూడా దేవతలతో కూడి ఉంటాయి. ఆ దేవతలు దేవతలంతా మంత్ర మంత్ర శరీరులై ఉంటారు గనక మంత్రాన్ని ఉచ్చరించేటువంటి ఆ మంత్రమును పఠించేటువంటి వారిలో దేవతలంతా చేరి ఉంటారు అని దేవతాహ తా సర్వాహ వేద విధి వసంతి, వేదవేత్త అయినటువంటి వాడిలోనే దేవతలంతా ఉంటారు. అందుకని ఆ వేదవేత్త ఈ రోజు మంచి రోజు అని కనుక అంటే అది మంచి రోజు అవుతుంది అంటారు గనక ఇక్కడ వీళ్ళందరూ కూడా ఈరోజు పుణ్యాహం, ఈరోజు మంచి రోజు, అలాగే చేసేటువంటి కర్మకు స్వస్తి, కర్మణే స్వస్తి, ఈ కర్మకు మంగళము జరగాలి, అలాగే వృద్ధిం భవంతో బ్రువంతు, ఈ కర్మ అభివృద్ధి చెందాలి అని ఇక్కడ కోరుకుంటారన్నమాట. ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ పుణ్యాహవచనంలో ఉండేటువంటి అంతరార్థం.